వరంగల్ జిల్లా దుగ్గొండి మండలంలో శ్రీ ఆదర్శవాణి పాఠశాలలో చైర్మన్ నాగనపోయిన రవి ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు, చెడు వ్యసనాల అవగాహన సదస్సు జరిగింది. ఎస్ఐ రణధీర్ విద్యార్థులకు మొబైల్ వినియోగం ప్రభావాలు, మంచి మార్గం ఎంచుకోవడం, ఉన్నత లక్ష్యాలు సాధించడం వంటి అంశాలను సులభంగా అర్థమయ్యే రీతిలో వివరించారు. తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చేలా ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కవిత, భిక్షపతి, ప్రిన్సిపల్ శ్రవంతి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నిరోధక ప్రతిజ్ఞ.
మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ డ్రగ్స్ బారిన
బారిన పడకుండా ఉండడానికి
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్. దేనికి మీరు వెళ్ళకండి, ఓన్లీ మీ కాన్సన్ట్రేషన్ ఇంటి దగ్గర మీ పేరెంట్స్ తోటి మంచిగా ఉండడము. వాళ్ళు ఏమన్నా మీ పేరెంట్స్ కూడా ఏమన్నా మందుకో దేనికో అలవాటు అయితే మీరు వెళ్ళొద్దు అని చెప్పాలి. మీరు మీ చిన్నపిల్లలు ఎందుకు సాఫ్ట్ టార్గెట్ అని చెప్పి మీ దగ్గరికి మేము వస్తున్నామని అంటే, మేము ఎందరు మీ టీచర్లు మీ పేరెంట్స్ పిలిచి మీరు ఇట్లనే నా బాబు కూడా అలవాటు అయ్యే ఛాన్స్ ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు మారే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మేము ఇలాంటి ఏ అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా పర్టికులర్గా మీ దగ్గరకు వచ్చి మేము ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేస్తున్నాము అని అంటే, మనకున్న జనాభాను బట్టి ఇట్లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు.